Hi friends, welcome to my channel. Hi friends, మీరు వ్యాపారం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మీ ఆలోచన విధానం, మీ మైండ్ సెట్ సిద్ధంగా ఉందా? ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే వ్యాపార విజయానికి సైకాలజీ ఎంత ముఖ్యమో అనే దాని గురించి చర్చిద్దాం. ముందుగా ఈరోజు ఈ వీడియోలో నాలుగు అంశాలను ఆధారంగా చేసుకొని వీడియోను రూపొందించడం జరిగింది. ఆ నాలుగు అంశాలు ఏమిటి అంటే, మొదటిది వ్యాపార ప్రారంభించడానికి అర్హతలు ఏమిటి, రెండవది సైకాలజీ వ్యాపార నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తుంది, మూడవది నష్టాలను నివారించడంలో మైండ్ సెట్ పాత్ర ఏమిటి, నాలుగవది వ్యాపారంలో విజయానికి సైకాలజీ యొక్క ప్రాముఖ్యత. ముందుగా మొదటి దాని గురించి తెలుసుకుందాం. వ్యాపారం ప్రారంభించడానికి అర్హతలు ఏమిటి? బిజినెస్ స్టార్ట్ చేయాలంటే డిగ్రీలు చదివినంత మాత్రాన సరిపోదు కదా మిత్రమా. కాబట్టి ముఖ్యంగా మూడు అర్హతలు అలవర్చుకోవాలి. అందులో మొదటిగా ప్రాబ్లం సాల్వింగ్ మైండ్ సెట్ అనేది ఉండాలి. రెండవది రిస్క్ టేకింగ్ ఎబిలిటీ అనేది ఉండాలి. మూడవది సెల్ఫ్ డిసిప్లైన్ అనేది కూడా ఉండాలి. ఇవి మనం చిన్నప్పటి నుండి పెరిగిన వాతావరణం నుండి, చదివిన విద్య నుండి, అలాగే మనకు ఎదురైన అనుభవాల నుండి ఈ యొక్క మూడు అర్హతలు సాధారణంగానే మనలో ఉంటాయి. వాటిని వ్యాపారానికి అనుగుణంగా మన మైండ్ సెట్ని మార్చుకోవాలనేది నా ఉద్దేశం. Problem solving method. మన కళ్ళ ముందు ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేయడానికి మన యొక్క పూర్తి మైండ్ సెట్ని ఉపయోగించి ఏ విధంగా అయితే సాల్వ్ చేస్తామో, అలాగే మీరు ఎంతో ప్యాషన్గా స్టార్ట్ చేసిన వ్యాపారాన్ని ఎటువంటి సమస్యలు వచ్చినా మీరు ప్రాపర్గా సాల్వ్ చేయడానికి ఈ ప్రాబ్లం సాల్వింగ్ మైండ్ సెట్ని అలవర్చుకోవడం ముఖ్యం. రిస్క్ టేకింగ్ ఎబిలిటీ అంటే నథింగ్ బట్ కొన్ని కొన్ని రిస్కులు మనకెందుకులే అని చెప్పి చాలామంది వదిలేస్తారు. అలా వదిలేయటం వలన ఆ వ్యాపారం కానీ ఆ సమస్య కానీ తీరదు. కాబట్టి ఆ రిస్క్ని నువ్వు ఎప్పుడైతే ఎదుర్కొని సమర్థవంతంగా చేస్తావో దాన్నే రిస్క్ టేకింగ్ ఎబిలిటీ అనే అంటారు. సెల్ఫ్ డిసిప్లిన్ అంటే మనకు వ్యక్తిగతంగా వ్యాపారం చేయాలని ఎంతైతే కోరికగా ఉంటామో, బలంగా ఉంటామో, అది ఒక డిసిప్లైన్తో ఏర్పడి ఉండాలి. ఎవరో ఏదో అన్నారనో ఏదో జరిగిందనో మన యొక్క డిసిప్లైన్ని మనం విస్మరించకూడదనమాట. కాబట్టి మీ వద్ద పెట్టుబడితో పాటు పై మూడు అర్హతలు సాధించి పెట్టుకున్న నాడే వ్యాపారంలోకి మీరు ముందడుగు వేయండి. రెండవ దాని గురించి తెలుసుకుందాం. సైకాలజీ వ్యాపార నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తుంది?
మనకు తెలిసిన విషయం, చాలా చాలా నిర్ణయాలు మన ఎమోషన్ ఆధారంగానే మారతాయి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడమే వ్యాపారానికి నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి మనం ఎమోషనల్గా ఎటువంటి మార్పులు చెందకుండా సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల వ్యాపారం వృద్ధి చెందుతుంది. అలాగే గతంలో జరిగిన ఫెయిల్యూర్స్ని తలుచుకొని భయపడకు, ఎందుకంటే అవి శాశ్వతంగా నీతో పాటు ఉండవు కాబట్టి. అలా అని ఓవర్ థింకింగ్ చేస్తూ అలానే ఉండిపోకు. ముందుగా ఓవర్ థింక్ మానేసి నిర్ణయాలు తొందరగా తీసుకో. ఓవర్ థింకింగ్ వల్ల నిర్ణయాలు కూడా ఆలస్యం అవ్వచ్చు, దీనివల్ల వ్యాపారం కూడా నష్టపోవచ్చు. అందుకే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి ఒక్క వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే పెద్ద పెద్ద కంపెనీలు నిర్ణయాలు తీసుకునే ముందు మార్కెట్ని చూసి కాదు నిర్ణయాలు తీసుకునేది, హ్యూమన్ సైకాలజీ బేస్ చేసుకొని నిర్ణయాలు తీసుకుంటాయి. ఆ తర్వాత మూడో దాని గురించి చర్చిద్దాం, నష్టాలను నివారించడంలో మైండ్ సెట్ పాత్ర. సహజంగా నష్టం అన్నది ప్రతి వ్యాపారంలో ఉంటుంది. మీరు దాన్ని ఎలా ఎదుర్కొంటారనేదే ప్రధాన విషయం. నష్టాలు వచ్చినప్పుడు నెగిటివ్గా స్పందించకుండా నేర్చుకునే ధోరణి అలవర్చుకోండి. మీ జీవితంలో జరిగిన ప్రతి నష్టాన్ని నేర్చుకోవడానికి నా జీవితంలో ఏర్పడిన ఈ సందర్భం అని అనుకోండి. అప్పుడే మీరు వ్యాపారంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఒక మాటలో చెప్పాలంటే నష్టం నుంచి నేర్చుకుని ముందుకు సాగడమే వ్యాపారస్తుడి యొక్క ఉండవలసిన లక్షణం. మరొకసారి చెప్తా వినండి, నష్టం నుంచి నేర్చుకొని ముందుకు సాగడమే వ్యాపారస్తులకు ఉండవలసిన లక్షణం. చివరిగా నాలుగో దాని గురించి తెలుసుకుందాం, వ్యాపారంలో విజయానికి సైకాలజీ యొక్క ప్రాముఖ్యత. ఒక ఎంటర్ప్రెన్యూర్కి పాజిటివ్ థింకింగ్, ఫోకస్, అడాప్టబిలిటీ అవసరం. ఈ త్రీ మెంటల్ స్కిల్స్ ఉంటేనే విజయానికి బలం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రముఖ వ్యాపారవేత్తలైన ఎలన్ మస్క్ కానీ, స్టీవ్ జాబ్స్ కానీ, ఇలా ఇతర ప్రముఖులు కానీ కేవలం అంటే కేవలం వాళ్ళు వారి యొక్క మైండ్ పవర్తోనే ప్రపంచాన్ని మార్చారు. కాబట్టి వ్యాపారంలో విజయం నీ సైకాలజీ ఆధారంగా చేసుకొని మొదలవుతుంది. నీలో సైకలాజికల్ డెవలప్మెంట్ లేకుంటే వ్యాపారంలో డెవలప్మెంట్ కూడా జరగదు. వ్యాపారం మొదలుపెట్టే ముందు నీ మనసును సిద్ధం చేసుకోండి. మీ ఆలోచనలు మీరు ఏ స్థాయికి వెళ్ళాలో నిర్ణయిస్తాయి.
ఫైనల్గా మీ ఆలోచనే మీ ఆస్తి. ధైర్యం ఉన్నవారే వ్యాపారంలోకి ఎంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి. Thank you friends.